అర్హులైన ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అయ్యే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ తెలిపారు. బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రుణమాఫీ అమలు కాని రైతుల కోసం నిర్వహిస్తున్న రైతు రచ్చబండ కార్యక్రమం ఈరోజు మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం పడతనపల్లి గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ పాల్గొని రైతులతో ముఖాముఖిగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల సమయంలో ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రూపాయల లోపు వ్యవసాయ రుణాన్ని బేషరతుగా మాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఆంక్షలు విధించి 60% మంది రైతులకు రుణమాఫీ అందకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గానికి పాల్పడిందని, రైతులు అసంఘటితంగా ఐక్యం కావాలని, బీజేపీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన చిట్ట చివరి రైతుకు న్యాయం జరిగేదాకా పోరాడతామని రఘునాథ్ పేర్కొన్నారు. అనంతరం రుణమాఫీ అవ్వని రైతుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గడ్డం స్వామిరెడ్డి, మాధవరపు వెంకటరమణారావు, మోటపల్కుల తిరుపతి, రజనీష్ జైన్, ఎనగందుల కృష్ణమూర్తి, బొలిశెట్టి అశ్విన్, మడిపెల్లి సత్యం, రాయల్లి మల్లేష్, కొట్టె ప్రశాంత్, జూపాక ధర్మయ్య, హనుమాన్ల శ్రీనివాస్, అంకం శ్రీనివాస్, మారు వెంకటరెడ్డి, గౌరయ్య, చిన్నం తిరుపతి, సురేష్, దామెరకుంట నరసయ్య, బీజేపీ కార్యకర్తలు మరియు రైతులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హాజీపూర్ మండలము పడతన్నపల్లి గ్రామంలో రైతు రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అనేక హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీల పేర్ల మీద ప్రజలను మోసం చేసింది. అన్ని వర్గాలను, మహిళలను, యువకులను అందరినీ మోసం చేసింది. కానీ అన్నిటికంటే ఎక్కువ బాధాకరం ఏంటంటే రైతులను పెద్ద మోసం చేసింది. అందరికంటే ఎక్కువ రైతులకు అనేక హామీలు ఇచ్చారు. ఎకరానికి 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు, కౌలు రైతులకు 15,000, వరికి బోనస్ 500, ఇట్లా చాలా హామీలు ఇచ్చారు. కానీ అన్నిటికంటే పెద్ద హామీ ఇచ్చింది రైతు రుణమాఫీ. 2 లక్షల రూపాయల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు చేస్తామని చెప్పారు. ఇప్పటికీ ఆగస్టు 9 వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో 64 లక్షల మంది రైతులుంటే రుణమాఫీ కేవలం 17 లక్షల మంది రైతులకు జరిగింది. మొత్తం రైతులు తీసుకున్న రుణాలు 65,000 కోట్లు. 65,000 కోట్లు అయితే కాంగ్రెస్ పార్టీ ముందు 31,000 కోట్లు చేస్తామని చెప్పారు. బడ్జెట్కి వచ్చేసరికి దాన్ని 25,000 కోట్లు పెట్టారు. అసలుగా చేసింది ఎంతరా బాబు అంటే 6,000 కోట్లు 2 సార్లు వేసారు. అంటే మొత్తం 12,000 కోట్ల రుణమాఫీ చేసింది. ఉన్న రుణాలు ఎన్ని? 65,000 కోట్లు. చెప్పిందెంత? 31,000. బడ్జెట్లో పెట్టిందెంత? 25,000. చేసిందెంత? 12,000. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి. ఈ పడతనపల్లి ఈ గ్రామంలో దాదాపు 200 మంది కంటే ఎక్కువ రైతులకు రుణమాఫీ కాలేదు. ఏంటిదంటే ఇంట్లో ఒక్కరికే చేస్తాము, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, సొసైటీ ద్వారా వచ్చిన వాళ్ళకి చేయము. ఇట్లా అనేక ఆంక్షలు పెట్టారు. చాలామంది రైతులు ఇవాళ ఆందోళనకు గురవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇటువంటి రచ్చబండ కార్యక్రమము రాబోయే రోజుల్లో మంచిర్యాల జిల్లాలో ప్రతి గ్రామంలో పెట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎవరెవరికైతే రైతులకు రాలేదో వాళ్ళందరి వివరాలు కూడా సేకరిస్తున్నాము. వాళ్ళకందరికీ ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ కూడా పెట్టడం జరిగింది. ఈ టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ నంబర్కి కూడా వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ యొక్క వివరాలు నమోదు చేసుకోవచ్చు. మేము కూడా ప్రతి గ్రామం తిరుక్కుంటా వాళ్ళ యొక్క దరఖాస్తులు తీసుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ ఎవరికైతే రుణమాఫీ రాలేదో ఆ రైతులతోటి ధర్నా చేస్తాము. ఇవి విషయాన్ని వీళ్ళందరి వివరాలు కూడా తీసుకొని గవర్నర్ దగ్గర సమర్పిస్తాము. భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటుంది. రుణమాఫీ పేరు మీద ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేసిందో రుణమాఫీ పూర్తిగా అమలయ్యేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుంది. భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా.